గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి గారు అంటున్నారు, ఇక్కడితో ఆగదు, ఇంకా ముందు ముందు చాలా ఉంటాయని చెప్పి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నారు. ఏంటంటారు?
ఇక్కడతో ఆగదు, ఇంకా చాలా చాలా ముందుంటాయి అంటే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మా బాధ ఏంటంటే వాళ్ళు అంత ఇదిగా ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టారు, చూశారు కదా. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు రాలేదు అంటారు, వస్తే మరి నిన్న ప్రభంజనం చూశారు కదా, గుంటూరు మొత్తం షేక్ అయిపోయింది. మరి మీరు ఎక్కడుండిపోయారు? మీరు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వస్తే గుంటూరు మీ ఆఫీసు ముందు నుంచి వెళ్తూ ఉంటే మరి వచ్చినటువంటి స్పందనకి మీరు ఎదురొచ్చి మరి చెప్పొచ్చు కదా దానికి సమాధానం.
కానీ tdp నాయకులు కార్యకర్తలు గుంటూరు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అసలు జనమే లేరని మాట్లాడుతున్నారుగా.
అదేనండి, ఇవన్నీ ఎలా ఉంటాయంటే అండి, కళ్ళ ముందు మనకు నిజం తెలుస్తున్నా కూడా పచ్చికామర్లు వచ్చినట్టుగా మన కడపడిపోవడానికి కారణం అదే. ఏమంటే ప్రజాస్పందన ఎలా ఉందనేది గుంటూరు ప్రజలు కాదు, నిన్న రాష్ట్రం కాదు, జాతీయ మీడియా కూడా ఒకసారిగా అవాక్కయింది ఆ ప్రజా ప్రభంజనం చూసి. మరి గుంటూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కనపడపోవడం అనేది చాలా శోచనీయంగా ఉంది.
అంటే ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ళు మాపై చూపించిన కక్ష సాధింపు చర్యలు చర్యల వల్లే ఈరోజు మీరు అనుభవిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పదిహేను ఏళ్ళు, ఇంకా పదిహేను ఏళ్ళు కాదు కదా, ఇంకా జీవితంలో సీఎం కాడు అని కూడా మాట్లాడుతున్నారు.
ఇలాగే చాలామంది గతంలో కూడా చెప్పారు. అలా చెప్పిన వాళ్ళందరూ ఇరవై మూడుకి పంతొమ్మిదిలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా మా నాయకుడు సింగిల్గా పోటీ చేసేటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు, మూడు ఎన్నికల్లో కూడా సింగిల్గా పోటీ చేసినటువంటి వ్యక్తి, సింగిల్గా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి మాటలకు మేము ఆలోచించేటువంటిది అవకాశం లేదు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇప్పటికే ప్రజలు దాదాపుగా ఒక అభిప్రాయానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా సంక్షేమ కార్యక్రమాలు వారి నాన్నగారు ఇచ్చిన దానికన్నా కూడా నాలుగు పథకాలు ఎక్కువ పెట్టి ప్రజలకి, ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇంటికి అందిస్తే ఈ దిక్కుమాలిన ప్రభుత్వం చెప్పినటువంటి, ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి ఓటేసి మోసపోయామన్నటువంటి ఒక ఆలోచనలో ప్రజలు తప్పకుండా ఉన్నారు. కాబట్టి రేపు ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు ఆపేటువంటి ప్రసక్తే లేదు.